హలో అండి, ఈరోజు నానమ్మ special mutton fry. Mutton fry అందరికీ తెలిసిందేనండి. మటన్ ఫ్రై రానటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. కానీ చేసే పద్ధతిలో కొంచెం కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి. కొత్తగా పెళ్ళైనటువంటి వారు కానీ, బ్యాచిలర్స్ కానీ, మటన్ ఫ్రై ఇంకొంచెం బాగా చేస్తే బాగుండునేమో అనేటువంటి వారు కానీ, ఈ మటన్ అంటే ఇష్టం ఉన్నటువంటి వారు కానీ ఇలా ట్రై చెయ్యండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మా పిన్ని దగ్గర నేర్చుకున్నటువంటి మటన్ ఫ్రై అండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకే అనిపిస్తుంది, ఇంత సింపులా, ఇంత రుచా, ఎంత బాగుందో అని మీరే కామెంట్ చేస్తారు తప్పనిసరిగా. టమోటా రసంలో కానీ, మిరియాల రసంలో కానీ అన్నంలో కలుపుకున్న అద్భుతంగా అరకిలో బియ్యం అన్నం తింటారండి. నేనైతే అర కేజీ మటన్ తెప్పించుకున్నాను. పెరుగేసుకుని బాగా కడిగి తరువాత కొంచెం ఉప్పు వేసి నలభై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నాను. ఆ తరువాత మటన్ని కుక్కర్లో వేసి ఒక గ్లాసు వాటర్ పోసి ఐదు నుంచి ఆరు విజిల్లు వచ్చేదాకా ఇలా ఉడకబెట్టుకుని పొయ్యి కట్టేసుకోవాలండి. కట్టేసుకున్న తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మటన్ చక్కగా ఉడికిపోయింది. ఒక్కసారి కదిపేసి ఇప్పుడు మటన్ని వాటర్ని వేరు చేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రైన్ చేసుకుంటే మటన్ జల్లిట్లో పోసేసుకోవాలి. వాటరు గిన్నెలోకి వచ్చింది చూడండి. అసలు ఈ వాటర్ తోటే ఉందండి మటన్ ఫ్రై ప్రత్యేకత. చాలా బాగుంటుంది. గిన్నె పక్కన పెట్టుకుందాము. గిన్నె పక్కన పెట్టేసుకుని పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకున్నాను. ఒక ఐదారు స్పూన్లు వేసాను ఆయిల్. కరివేపాకు అండి, మా చెట్టు కరివేపాకు, చిన్న చిన్న ఆకులు, ఎంత స్మెల్ వస్తుందో అద్భుతంగా ఉంటుందండి. కరివేపాకు వేసేసిన తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలు వెయ్యాలి. అలాగా ఐదారు పచ్చిమిరపకాయలు వేసేసి ఒక్క ఆనియన్ను నైస్గా కట్ చేసేయండి. నైస్గా కట్ చేసి రెండు చేతులతోటి బాగా అదిమి పెట్టి నలపండి. నలిపితే అలాగా రెబ్బ రెబ్బల కింద విడిపోతుంది ఉల్లిపాయ. శుభ్రంగా ఒక్క అంటే ఒక్క ఉల్లిపాయేనండి, అంతకు మించి వెయ్యొద్దు. అర కేజీకి ఒక్క ఉల్లిపాయ. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా మటన్ ఫ్రై చెయ్యండి. నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తే అద్భుతంగా ఉంటుంది. కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసాను చూడండి. ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసి నేను నలభై నిమిషాలు ఊరబెట్టుకున్నాను కదా మటన్లోను, అందుకని కొంచెమే వేసాను. కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత బాగా వేపాలండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే చెయ్యండి. పదే పదే నేను అదే చెప్తాను. మీడియం ఫ్లేమ్లో చేసిన వంట అద్భుతంగా ఉంటుందండి రుచి. కాజు అంటే ఇష్టపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక గుప్పుడు వేసుకోవచ్చండి. మా అబ్బాయికి జీడిపప్పు అంటే మహా మహా ఇష్టం, అందుకే నేను ఒక గుప్పుడు పప్పు కళ్ళు మూసుకుని వేసేసానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. జీడిపప్పు ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, రుచి అంతా పెరుగుతుంది.
బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేయండి. మా కారంలో కొంచెం కారం ఉంటుంది, అందుకే నేను ఒక స్పూన్ వేసాను. కారం మీ రుచికి సరిపడగా వేసుకోండి. అర స్పూన్ పసుపు వేసాను. పసుపు యాంటీబయాటిక్ కింద పనిచేస్తుందండి. నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను. పసుపు వేసుకున్న అసలు స్మెల్ రాదండి, అద్భుతంగా ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత కచ్చాబిచ్చా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక అర స్పూన్ వేసాను చూడండి. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. చూడండి, మటన్ వేసేసాను. మటన్ వేసి బాగా కదపండి. ఆయిల్ బాగా మటన్ ముక్కలు బాగా పీల్చుకుని డ్రై అయిపోతుంది, మూకుడు మొత్తం డ్రై అయ్యింది చూడండి. ఇప్పుడు దోశ గరిటెతోటి రెండు గరిటలు మటన్ వాటర్ పోసుకున్నాను. మిగతా వాటరు ఎయిర్ టైట్ డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పలావులు చేసుకున్నప్పుడు కానీ బిర్యానీలు చేసుకున్నప్పుడు కానీ రెండు గరిటలు పొయ్యండి, ఎంత రుచి వస్తుందో బిర్యానీ కానీ పలావ్ కానీ అద్భుతంగా ఉంటుంది. నాకు ఇలా వేగడానికి సిమ్లో పెట్టి వేపాను. పదిహేను నిమిషాలు పట్టిందండి. అద్భుతంగా ఉంటుంది, ట్రై చెయ్యండి. ఇలాగా మటన్ వాటరు వేస్ట్ చేయకుండా అలాగా ఫ్రిడ్జ్లో దాచుకోండి, చాలా బాగుంటుంది. మటన్ చూడండి చక్కగా ఉడికిపోయింది. మనం మటన్ వాటర్ వేసాక సిమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. బాగా ఫ్లేవర్ బాగుంటుంది, బాగా పడుతుంది. ఇలాగా చూడండి ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందో. నేను ఎక్కడా మూత పెట్టలేదు మూకుడికి, మీరు గమనించారనుకుంటాను. ఇలా ఓపెన్గానే చేశాను. ఎక్కడ ఈ మటన్ ఫ్రైకి మూత అనేదే ఉండదండి. అద్భుతంగా ఉంటుంది. కుక్కర్లో వేసుకున్నప్పుడు మాత్రమే మూత పెట్టుకుని విజిల్ వేయించుకున్నాం, మీరు అది గమనించారనుకుంటా. బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. మటన్ ప్రియులు ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పింది చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. మీరు ఒక స్పూన్ గరం మసాలా వేసిన తర్వాత అర స్పూను జీలకర్ర పొడి వేయండి. జీలకర్ర పొడి వేయడం వల్ల అరుగుదల చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. బాగాను వేసిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు మళ్ళీ మరింత జోడించండి. ఆ స్మెల్ ఎంత బాగా పడుతుందో దానికి. నేను కరివేపాకు కొంచెం వేసుకున్నాను, చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. బాగా కదపండి. కదిపి కొంచెం హాఫ్ ఫ్రై అవుతుంది కరివేపాకు, చాలా బాగుంటుంది. నేను కర్రీ కొత్తిమీర వేసాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తెచ్చుకుని కడుక్కుని ఆరబెట్టేసుకుని కట్ చేసుకుని జిప్పులాకులు వేసుకుని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. వంటలు ఈజీగా చేసేసుకోవచ్చు, అద్భుతంగా అయిపోతుంది వంట ఈజీగా, అసలు కష్టం అనేదే ఉండదు. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మటన్ ఫ్రై ఇంత ఈజీగా ఇంత సులువుగా చేసుకోవచ్చని మీరే అంటారు.
ఆంధ్రా వాళ్ళదండి. ఆంధ్రా వాళ్ళు మటన్ ఫ్రై అంటే అద్భుతంగా ఉంటుంది. కోనసీమ వాళ్ళండి, పైగా కోనసీమ మటన్ ఫ్రై ఎంత బాగుంటుందో. ఒక్కసారి నానమ్మ చెప్పినట్టుగా ఈ మటన్ ఫ్రై తయారు చేసుకుని చూసుకుని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మాత్రమే కామెంట్ చేయండి. రెడీ అయిపోయిందండి మటన్ ఫ్రై. మీకు అందరికీ నచ్చేసింది అనుకుంటాను. నచ్చిందా? నచ్చితే కనుక ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి.